Route at Panjim. మనం పోవాల్సింది కూడా పంజిమ్కి. కొబ్బరి చెట్లు, అబ్బా. వాడ చర్చిని చూసినాం మనం. సో గాయస్, ఇందాకైతే ఇప్పుడు మేము పోయేది అంజనాథ్ బీచ్కి. ఇక్కడ మస్తు లొకేషన్స్ బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే మనం వేరే వేరే స్టేట్లలో చూసి ఉంటాము ఇల్లులు, కానీ ఇక్కడ మాత్రం వేరే వేరేగా ఉన్నాయి. చిన్న చిన్నగా నైన్టీన్ థర్టీ వన్ ఇందాక చర్చి చూసిన నైన్టీన్ థర్టీ వన్ అని రాసి పెట్టేసింది. సిన్స్ నైన్టీన్ థర్టీ వన్ అంటే అప్పటిది ఇప్పటిదాకా ఇంకా మెయింటైన్ చేసుకుంటూ వస్తుర్రు అంటే వేరే.
బాగున్నాయి ప్లేసెస్.
మన ఇంకోటి ఏంటంటే చిన్న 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 ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగుంది అంటే చూడండి, ఇక్కడ కనిపిస్తుందా?
బాగా చర్చ్.
ఇక్కడ కనిపిస్తుంది,
ये चर्च देखो, नाइनटीन फोर में रेडी किया था।
ఒకసారి చూపిస్తాను.
ट्वेंटी वन ईयर हो गया देखो, नाइनटीन फोर में बनाया।
బాగుంది చర్చ్. చిన్నగా మంచి.
हमारा इंडिया इंडिपेंडेंट होने के बाद में जब मेरा बर्थ प्लेस कर्नाटक है, हमको उधर fifty five year हो गए।
చూసారు కదా, ఇప్పుడు nineteen forty one చర్చ్ అంటే మనకి స్వతంత్రం రాక ముందున్న చర్చ్.
ये चर्च हाँ, उधर पंजिम में, Panjim में हमारा घर है, फैमिली भी उधर में है।
ఇంకా అంటే I mean చిన్న చిన్నగా ఉన్నాయి చర్చిలు ఇక్కడ. ఏంటంటే చాలా కా మనకి ఇక్కడ లాస్ట్ టైము
गोवा में हमको फिफ्टी फाइव ईयर फिनिश हो गए। अभी टैक्सी ट्वेंटी फाइव ईयर से टैक्सी चलाता फर्स्ट ऑफ
ఉన్న వీడియోలలో చూసుకోవచ్చు, కేరళకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి చిన్న చిన్న అడుగు అడుగున పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి.
इसका आके अंदर जाएंगे आप अंजुना जाने के लिए सेपरेट रोड है। ये अभी आरपोरा है, ये भी एक चर्च है।
ఇక్కడ కూడా సేమ్ ఎక్కడ చూసినా అంటే ఇక్కడ ఇక్కడ ఈ గోవా స్టేట్లో ఒకటి మనం కొత్త కొత్త ప్లేస్లు ఎన్ని చూసినా సరే కూడా మనకి తనివి తీరదు, అట్లాంటి ప్లేసులు ఉన్నాయి, అట్లాంటి లొకేషన్స్.
ये एरिया सब एरिया एरिया का अलग अलग चर्च है।
కానీ ఏం చేస్తాం, రావాలా ఇయర్లీ వన్స్, సిక్స్ మంత్స్కి ఒకసారి అన్నా వచ్చి ఒక ప్లేసే కాకుండా ప్రతిసారి ఇయర్లీ ఇయర్లీ ప్లేసెస్ చేంజ్ చేసుకుంటా ఉంటే బెటర్ అనిపిస్తుంది నా ఒపీనియన్. ఎందుకనంటే చాలామందికి కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే కొంచెం కొంతమందికి ఏం వెళ్ళాలి అని చెప్పేసి చాలామందికి ఉంటుంది. సో నేను అందరికీ ఏంది చెప్పేది ఏంటంటే, నేను ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళాలి చెయ్యాలి అని చెప్పేసి నేను ఎవరికి అంత పర్టికులర్ చెప్పను. మీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీ ఇష్టం, మీరు చూసుకొని దానికి అడ్జస్ట్మెంట్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే నా నేను వెళ్తున్నా అని చెప్పాను కాదు, ఎవరైనా లైఫ్ ఇది ఒకటే చిన్న, ఈ లైఫ్లో ఎవరైనా ఎంజాయ్ చేయాలి. ఈ లైఫ్ పోతే మళ్ళీ రాదు కాబట్టి ఈ లైఫ్ ఎంజాయ్ చేయాలని చెప్పేసి అని అన్ చెప్తున్నాను.
ఎందుకనంటే ఈ లొకేషన్స్ చూస్తుంటే నాకు అంతగానో బాగా అనిపిస్తుంది. నేను ఎక్కడెక్కడికి వెళ్ళినా ఫస్ట్ కేరళ, ఫస్ట్ అరకు పోయినా, తర్వాత కేరళ పోయినా, మళ్ళీ అరకుకు ఫోర్ టైమ్స్ పోయినా, నమ్ముతారో నమ్మరో. అరకుకు ఫోర్ టైమ్స్ పోయినా, కేరళకు వన్ టైం వెళ్ళినా, ఇంకా ఇక్కడ మన తెలంగాణ నియర్ బైలో మొత్తం సర్కిల్స్ మొత్తం తిరిగేసిన. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ టైం చాలామంది చెప్పారు, చాలామంది చెప్పారు గోవాకి గోవా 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 పోదాం గోవా పోదాం అని ఎన్నోసార్లు అని ఉండే. కానీ నేనే ఇంకా చాలా నెగ్లెక్ట్ చేసిండే, ఎందుకులే పోదాం మెల్లగా పోదాం మెల్లగా పోదాం అని చెప్పేసి అని. చూస్తుంటే వచ్చేదారిలో చూస్తుంటే ఒకటొకటి ఎంత డెవలప్ అవుతుంది, రోడ్స్ ఎట్లా కడుతున్నారు అంటే ఒక్కొక్క ఇల్లులు చూస్తున్నారు ఇగో ఒక్కొక్క ఇల్లులు ఎంత బాగున్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే మనకి గోవా అనగానే గుర్తొచ్చేది ఏంటంటే మనకి ఎంజాయ్మెంట్ ఒకటి గుర్తొస్తుంది. కానీ ఎంజాయ్మెంట్ కాకుండా దోస్తులతో వస్తేనే ఎంజాయ్మెంట్ అని కాదు, ఫ్యామిలీని కూడా తీసుకొస్తే ఆ ఎంజాయ్మెంట్ కూడా వేరేగా ఉంటుంది. సో నేను అది చెప్తున్నది. అంటే నేను ఇదే రావడమే ఫస్ట్ టైం నేను, కానీ చూస్తూనే అర్థమైపోతుంది ఫ్యామిలీ ఎలా ఉంది, ఫ్రెండ్స్ తోటి వస్తే ఎలా ఉంటుంది, ఆ ఎంజాయ్మెంట్ ఏంది, ఆ మూమెంట్ ఏంది అని చెప్పేసి అని నేను చెప్తున్నా. సో ఇప్పుడైతే మనం ఏడికి వెళ్తున్నాము, అంజనా బీచ్కి వెళ్తున్నాము. ఆ వెళ్ళే దారిలో ఏమన్నా సీనరీస్ ఉంటే అవి కూడా క్యాప్చర్ చేస్తా, లేదు అనుకుంటే డైరెక్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాం, బీచ్ చూపించేస్తా. ఈరోజు అయితే బీచ్లో మొత్తం మనం ఉండబోతున్నాము. ఆ బీచ్లో ఏంది, ఏమేమి చేస్తాము, ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి అవన్నీ మనం అలా ఆడతాము. ఆడ ఫుడ్ ఐటమ్స్ ఉన్న ఫుడ్ కూడా చూపించేస్తా అన్నీ. ఈరోజు అయితే బీచ్లోనే మొత్తం ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఆ బీచ్ని చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా, ఓకేనా? ఆ బీచ్ కాడికి వెళ్ళేంత వరకు వెయిట్ చేయండి. చలో మన ఆడ కలుసుకుందాం బీచ్లో.